Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి హాజరైన సరస్వతి పుష్కరాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పవిత్ర సరస్వతి అంతర్వాహిక పుష్కరాలు ప్రారంభమవుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి భక్తకోటికి శుభాకాంక్షలు కలగాలని ప్రార్థించారు. పన్నెండు రోజుల పాటు సాగే ఆధ్యాత్మిక పుష్కరాల మహోత్సవంలో పాల్గొని భక్తులకు సర్వదా ముక్తేశ్వర స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. గోదావరి ప్రాణహిత నదులు అంతర్వాహిక సరస్వతి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి దేవి మహాసరస్వతి అమ్మవారికి ఆశీస్సులు పొందాలని కోరారు.
బంగారం తాపడంతో అదిగో పవిత్ర పుష్కర స్నానాన్ని ఆచరిస్తున్నారు ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్స్, ఇంకా పెద్దలు. వారితో ఈ పవిత్ర పుష్కరోత్సవ వేళ యావత్ దేవతల ఆశీస్సులు మనకు బ్రాహ్మణ ముఖంగా అందుతున్నాయి. కాళేశ్వరం దేవస్థాన ప్రధాన అర్చకులు, అర్చక స్వాములు, వేద పండితులు ఎందరో పాల్గొంటూ ఉన్నారు.